Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చాలామందికి ప్రిన్సెస్ కట్ కుట్టిన తర్వాత అది వచ్చేసి ఫ్లాట్గా వచ్చేస్తుంది, ఇలా బఫ్ రాదనమాట. అంటే ముందు వైపు చెస్ట్ నీట్గా ఫిట్ అయ్యేలాగా బ్లౌజ్ చూసారు కదా, డాట్ బ్లౌజ్ ఎలా అయితే వస్తుందో ఆ విధంగా మనకి ప్రిన్సెస్ కట్లో కూడా రావాలంటే ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఆల్రెడీ ఇది మనం కుట్టిన బ్లౌజే చూడండి, ఎంత నీట్గా ముందు వైపు ఎంత మంచిగా వచ్చేసిందో బఫ్ అనేది. ఆ విధంగా ఎలా రావాలి అనేది ప్రిన్సెస్ కట్లో ఎలా కట్ చేసుకుంటే మనకు ఆ విధంగా వస్తుంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ లెంత్ తీసుకుందాము. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఇక్కడ 12 ఇంచులకి ఒక 2 గీతలు ఎక్కువ వచ్చింది. నేను 12.5 పెడుతున్నాను. మరి షార్ట్గా ఉంది బ్లౌజు హైట్ వచ్చేసి, కాబట్టి కొంచెం ఎక్కువ పెడుతున్నాను, హాఫ్ ఇంచు పెంచుతున్నాను. 12.5 హైట్ అంటే మనం 13.5 పెట్టుకోవాలి. కింది వైపు ఒక హాఫ్ ఇంచు, పై వైపు ఒక హాఫ్ ఇంచు, కాబట్టి కరెక్ట్గా 12.5 ఈ గీత పైన పెట్టేసి ఒక మార్కు, తర్వాత స్టిచెస్లోకి హాఫ్ ఇంచు పైకి ఒక మార్కు వేసుకోవాలి. ఈ విధంగా ఇలా 2 లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ లూజ్ తీసుకుందాం. మీరు నార్మల్ బ్లౌజ్ అయినా తీసుకోండి, అంటే డాట్ బ్లౌజ్ ఏదైనా పర్లేదు. మీ బ్లౌజ్ నడుం లూజు ఈ విధంగా కింది వైపు హుక్కు పెట్టేసి డాట్ బ్లౌజ్ అయినా పర్లేదు, ఆ బ్లౌజ్కి ఇలా హుక్ పెట్టేసి మీరు నడుం లూజ్ ఈ విధంగా డబుల్ మీద కొలుచుకోండి. టైట్గా పట్టుకోండి, మధ్యలో లూజ్ అది రాకుండా కరెక్ట్గా టైట్గా టేప్తో సమానంగా లాగి పట్టుకున్నామంటే మనకి ఇక్కడ 14.5 ఇంచ్ వచ్చిందండి. ఒకటికి 2 సార్లు నేను టైట్గా పట్టుకొని చెక్ చేసుకుంటున్నాను. ఈ 14.5ని సగానికి వేసుకుంటే 7.2 ఇంచులు వచ్చింది మనకి ఇక్కడ. దానికి నేను కరెక్ట్గా ఇంకో 2 లైన్స్ అనేది యాడ్ చేసి 7.5 నడుము లూజ్గా తీసుకుంటున్నాను. ఆ 2 లైన్స్ వల్ల మనకి కొలతలో ప్రాబ్లం రాకుండా ఉండేందుకు 7.5కు ఒకసారి మార్క్ చేసుకోండి. తర్వాత మిడిల్లో మనకి ప్రిన్సెస్ కట్ కోసం 1.5 ఇంచు మార్క్ చేసుకోండి. కట్ చేస్తాం కదా 1.5 ఇంచు, దానికోసం ఖర్చు కోసం 1.5, మొత్తం వచ్చేసి మనకి ఇక్కడ 10.5 వచ్చేసి ఉంటుందండి. 7.5 ప్లస్ ఒక 3 ఇంచులు, మొత్తం 10.5 ఇంచు మనకి ఇక్కడ కింది వైపు వచ్చింది. అలాగే ఆ ఎడ్జ్లో ఒక 1 ఇంచుకి ఒక 2 గీతలు తక్కువ ఉండేలాగా ఇంకొక మార్క్ చేస్తున్నాను. అది ఎందుకు అంటే మధ్యలో మనం జాయింట్ కుడతాం, కట్ చేసిన తర్వాత జాయింట్ కుడతాం కదా, దానికి 1 ఇంచ్ అవసరం లేదు, 7 లైన్స్ అనమాట. హాఫ్ ఇంచుకి కొంచెం ఎక్కువ తీసుకోండి సరిపోతుంది. ఇప్పుడు టోటల్గా మనకి 11.2 ఇంచ్ అనేది వచ్చింది. ఇదే 11.2 ఇంచుని కొంచెం పైన మళ్ళీ ఒకసారి ఒక మార్క్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న దాన్ని స్కేల్తో రెండింటిని కలుపుతూ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి నడుము చెస్ట్ లూజు లైన్ అనమాట. తర్వాత మనకి టక్స్ పాయింట్ అనేది ఉంటుంది ఇక్కడ మిడిల్లో, ఇది టక్స్ పాయింట్ అనమాట ప్రిన్సెస్ కట్కి అయితే. మీరు నార్మల్ బ్లౌజ్కి ఎలా కొలుచుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి టక్స్ పాయింట్ ఇక్కడ ఈ బ్లౌజ్కి 9.5 ఇంచు వచ్చిందనమాట. ఓకేనా? ఈ విధంగా 9.5 ఇంచు వచ్చింది. మనం ఇంకొక బ్లౌజ్కి ఎలా చూసుకోవాలి, నార్మల్ డాట్ బ్లౌజ్కి ఈ డాట్ ఎడ్జ్ ఏదైతే ఉందో అది మనకి టక్స్ పాయింట్ అనమాట.
ఓకేనా? షోల్డర్ ఈ మధ్యలో పెట్టేసి టైట్గా ఆ టక్స్ ఎడ్జ్ చూసుకోవాలి. ఎడ్జ్ చూసుకుంటే మనకి ఇక్కడ 10, 10.5 మధ్యలో ఉందన్నమాట. ఆ విధంగా ప్రతి ఒక్క బ్లౌజ్కి మీరు ఇలాగ చెక్ చేసుకొని ఈ పాయింట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కింది లైన్ దగ్గర నుంచి మనం ఆ 9.5 పాయింట్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఈ విధంగా ఒక మార్క్ చేసుకున్న తర్వాత అలాగే ఈ విడ్త్ అనమాట, చెస్ట్కి మిడిల్లో విడ్త్ వచ్చేసి చిన్న బ్లౌజ్కి అయితే 3.5, మీడియం బ్లౌజ్కి అయితే 4.5, పెద్ద సైజ్ బ్లౌజ్కి అయితే 4.5 వస్తుంది అనమాట. 3.5, 4, 4.5 ఆ మధ్యలో మాత్రం ఈ విడ్త్ పెట్టుకోవాలి. నేను ఈ బ్లౌజ్కి 3.7 ఇంచు పెట్టుకుంటున్నాను. ఓకేనా? పై వైపు 3.7 ఇంచు, కింది వైపు 3.5, 3.5, పైన 3.7, కింద 3.5, మధ్యలో వచ్చేసి 1.5 గ్యాప్ వచ్చేలాగా పెట్టేశాను. ఇప్పుడు ఈ రెండు మార్క్స్ని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ చూస్తాము. నెక్ ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ చెక్ చేసుకోవాలి. నెక్కి స్ట్రైట్గా ఈ విధంగా స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి మార్కర్తో. చేసుకున్న తర్వాత ఇలా షోల్డర్ దగ్గర నుంచి కొలుచుకుంటే మనకి 5.5 నెక్ పొడవు ఉందన్నమాట. ఓకేనా? ఈ కింది లైన్ దగ్గర నుంచి 5.5కు ఒక మార్క్ చేసుకోండి. మనం క్యాన్వాస్తో కట్ చేస్తాం కాబట్టి కరెక్ట్గా మార్క్ చేస్తున్నాను నేను. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి 2.5 పెడుతున్నాను పైవైపు. అలాగే ఈ బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో చూసుకుందాము. ఈ బ్లౌజ్ షోల్డర్ వచ్చేసి 2.2 ఇంచ్ ఉంది. ఓకేనా? 2.2 ఇంచ్ ఉంది కాబట్టి నేను ఇక్కడ 3.2 ఇంచుని మార్క్ చేస్తున్నాను. టోటల్ వచ్చేసి మనకి 5.7 ఇంచులు వచ్చింది. అదే కింది వైపు కూడా ఒక మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ని కలుపుతూ ఒక గీత ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత పై లైన్ నుంచి 6 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి చంక రౌండ్ కోసం. ఈ విధంగా దాన్ని చెస్ట్ లైన్లోకి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని ఈ 2 లైన్స్ని టచ్ అయ్యే దగ్గర ఈ ప్లేస్లో మీరు చంక రౌండ్ డ్రా చేసుకోవచ్చు. అక్కడ 1 ఇంచ్ మార్క్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, కరెక్ట్గా మార్క్ చేస్తుంది కర్వ్ స్కేల్ ఉంటే. చూసారు కదా, కరెక్ట్గా 1 ఇంచ్ అనేది అక్కడ వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ పాయింట్ నుంచి చంక రౌండ్లోకి ఇలా కర్వ్ స్కేల్ తీసుకొని మీరు ప్రిన్సెస్ కట్ అనేది మార్క్ చేసుకోవచ్చు ఈజీగా. పాయింట్ చేస్తూ కూడా మీరు మార్క్ చేయొచ్చు, రాని వాళ్ళు ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ లోతు కోసం ఈ కింది లైన్ ఒక హాఫ్ ఇంచు బయటకి ఈ విధంగా పొడిగించుకోవాలి. హాఫ్ ఇంచు మాత్రమే. హాఫ్ ఇంచు పొడిగించుకున్న తర్వాత పైనుంచి ఈ హాఫ్ ఇంచులోకి లైన్ డ్రా చేసుకొని అందులోన హాఫ్ ఇంచు లోపలికి ఈ విధంగా లోతు అనేది మార్క్ చేసుకోండి. ఫ్రంట్ లోతు వచ్చేసి ఈ విధంగా. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పైన 2.5 పెట్టాం కదా, కింద కూడా 2.5 మార్క్ చేసుకొని ఇలాగా బాక్స్ డ్రా చేసుకోండి ఫ్రంట్ నెక్ కోసం. ఇందులో నేను ఏదో ఒక నెక్ ఇలా డ్రా చేస్తున్నాను, కానీ ఇది కాదు నేను స్టిచ్ చేస్తున్నది, వేరేది నార్మల్గా డ్రా చేస్తున్నాను ఇది.
ఇలా నెక్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రిన్సెస్ కట్ షేపు తర్వాత సైడ్కి ఒక 3/4 ఇంచు ఇలా తీసేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ మార్క్ ఏదైతే ఉందో 1.5 ఇంచు, ఆ మార్క్ అవతలి నుంచి మనం ఈ విధంగా సైడ్కి ఒక 3/4 ఇంచు అనేది తీసేసేయాలి. తర్వాత కింది వైపు ఈ లైన్ ఉంది కదా ప్రిన్సెస్ కట్టు, 1.5 ఇంచు వరకు మీరు పొడిగించుకోవాలి. దాన్ని పొడిగించుకొని కరువు స్కేల్తో ఈ విధంగా ఈ 2 లైన్స్ని కలుపుతూ ఇలా జస్ట్ కొంచెం కరువుగా మార్క్ చేసేయండి. ఇది బై హ్యాండ్ మనం ఫ్రీ హ్యాండ్తో కూడా మార్క్ చేయొచ్చు, రాని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. దీన్ని మళ్ళీ మనం కొద్దిగా రౌండ్గా, మరీ కరెక్ట్గా షేప్స్ కాకుండా కొంచెం రౌండ్గా దీన్ని ఈ విధంగా ఫినిష్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక రౌండ్ ఒకసారి కొలుచుకుందాము. ఆపోజిట్ చేసుకొని బ్లౌజ్ని ఒకసారి ఈ విధంగా కొలుచుకుందాము. షోల్డర్ కుట్టు వదిలేసి స్టిచెస్లో ఒక హాఫ్ ఇంచు ఇలా కొలుచుకోవాలి. కొలుచుకుంటే మనకి ఇక్కడికి పాయింట్ వస్తుంది. కింది వైపు ఈ 1.5 ఇంచు ప్లస్ 7 పాయింట్స్ ఉంది కదా, ఆ హాఫ్ ఇంచుకి ఎక్కువ 3/4 ఇంచు, ఆ రెండు కలిపితే ఎంత వచ్చింది, 2.2 ఇంచులు వచ్చింది. అదే 2.2 ఇంచులు ఎక్స్ట్రాగా మనకి బయటకు వచ్చింది. సేమ్ కరెక్ట్గా వచ్చింది చంక రౌండ్ మనకి ఈ విధంగా. అలా కాకుండా మనం హ్యాండ్ని చంక రౌండ్ని కొలుచుకొని కూడా టేప్తో కరెక్ట్ ఫస్ట్ కుట్టు ఎక్కడికి వచ్చిందో చూసుకొని ఇక్కడ మనకి 8 ఇంచుల దగ్గర వచ్చేసింది టేప్తో కొలిచినప్పుడు. ఇప్పుడు అదేవిధంగా మనం టేప్ను కరెక్ట్గా పెట్టుకొని కొలుచుకుంటే కూడా ఇక్కడ పాయింట్ వచ్చేసి మనకి 8 ఇంచుల దగ్గర వచ్చింది. ఓకేనా, కరెక్ట్గా చంక రౌండ్ మార్క్ చేసామన్నట్టుగా ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. కానీ ఈ క్లాత్ పైన కట్ చేసుకోకూడదండి. నేను మీకు డ్రాయింగ్ కరెక్ట్గా అర్థం అవడం కోసం నేను మెయిన్ క్లాత్ పైన డ్రాయింగ్ చేసి చూపించాను. ఇదంతా మనం పేపర్ పైన డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా, నేను ఇక్కడ ఆల్రెడీ మనకి ఇందాక చెప్పిన మార్కింగ్స్తోనే నేను ఆల్రెడీ ఇక్కడ అంతా కూడా పాయింట్స్ చేసేసాను. మీకు పేపర్ పైన చూపిస్తే అస్సలు అర్థం కాదండి ఇంతసేపు చెప్పింది. అందుకోసం నేను మనం కుట్టే బ్లౌజ్ పైన మీకు మార్కింగ్ అనేది చూపించాను. ఇప్పుడు అదే కొలతలతో నేను పేపర్ పైన కట్ చేస్తున్నాను. ఓకేనా, పేపర్ పైన కట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని బ్లౌజ్ లైనింగ్ పైన పెట్టుకొని కట్ చేసుకోవాలి. తర్వాత మనం మెయిన్ క్లాత్ పైన పెట్టి కట్ చేసుకోవాలి. అక్కడ కట్ చేసేటప్పుడు చిన్న చిన్న తేడాలు అనేది ఉందన్నమాట. దానికోసం నేను ఫస్ట్ పేపర్ కట్ చేస్తున్నాను, లేకపోతే మనం డైరెక్ట్ కట్ చేసుకోవచ్చు. మీకు 1.5 ఇంచు తీసి కరెక్ట్గా సరిపోతుంది అంటే మీరు డైరెక్ట్గా బ్లౌజ్ పైన పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. లేదు మనకి టైట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ చేసినప్పుడు అన్నప్పుడు మాత్రం నేను ఇప్పుడు చెప్పే విధంగా మీరు కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా, ఇప్పుడు నేను ఏదైతే బ్లౌజ్ పైన డ్రా చేశానో అదే నేను ఇక్కడ కూడా డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఇది మనం కట్ చేసుకుందాం. ఓకేనా, సేమ్ టు సేమ్ నేను ఇక్కడ పేపర్ పైన చెప్పాను. ఇదే మీకు పేపర్ పైన చెప్తే ఈ అక్షరాలు అవి ఉన్నాయి కదా, కాబట్టి మీకు కొలతలు అవి కరెక్ట్గా అర్థం కాదు అనేసి నేను ఆ బ్లౌజ్ పైనే మార్కింగ్ అనేది వేశాను. అదే మార్కింగ్ ఇప్పుడు నేను పేపర్ పైన కూడా వేసి కట్ చేస్తున్నాను. మీకు కట్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను, సేమ్ వచ్చింది అది అన్నమాట.
ఇలాగా ప్రిన్సెస్ కట్ కట్ చేసేయండి. పేపర్ పైన మనం ఇందాక ఏదైతే మార్క్ చేసామో అది పేపర్ పైన కట్ చేసేయండి, మెయిన్ క్లాత్ కట్ చేయకూడదు. ఓకేనా? ఈ విధంగా ఇక్కడ మనకి టక్స్ పాయింట్ ఎక్కడొచ్చింది అనేది చూసుకోవాలి. 9.5 ఇంచ్ దగ్గర కదా, అది ఒకసారి చెక్ చేసుకోవాలి మనం. 9.5 ఇంచ్ దగ్గర కరెక్ట్గా టక్స్ పాయింట్ ఉందా లేదా అని. అవుట్ సైడ్ ఉంది కదా, చిన్న పీస్ ఉంది కదా, ఆ చిన్న పీస్ పైన కరెక్ట్గా మార్క్ రావాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసి పెట్టుకోవాలి పేపర్ పైన. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి నేను కరెక్ట్గా మనం మార్క్ చేసిందే నేను పేపర్ పైన చేశాను. ఈ సైడ్ కొంచెం తక్కువ వచ్చింది పేపర్ మనకి, కాబట్టి అది మనం క్లాత్ కట్ చేసేటప్పుడు అది ఎక్స్ట్రాగా మనం కట్ చేసుకోవాలి. ఆ హాఫ్ ఇంచ్ మాత్రం చూడండి సేమ్ టు సేమ్ మార్క్ చేసి కట్ చేశాను అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇది ఎలా కట్ చేసేయాలి నేను చూపిస్తాను. మిడిల్ పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ అయితే సేమ్ టు సేమ్ కట్ చేసేయాలండి. సైడ్ పార్ట్ కట్ చేయకూడదు. ఈ ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో మిడిల్లో ఆ పార్ట్ చేసేద్దాం. సైడ్ చిన్న పార్ట్ ఉంది కదా, అది చేయకూడదు మనం. మళ్ళీ తర్వాత దాంట్లో కొంచెం చేంజ్ చేసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మిడిల్ పార్ట్ మాత్రం సేమ్ టు సేమ్ కట్ చేసేయాలి. పేపర్తో ఎలా ఉందో అలాగే. ఈ మార్కింగ్ అంతా వెళ్ళేలాగా నేను ఫస్ట్ ఐరన్ చేసేస్తాను. మార్కింగ్ వెళ్ళిపోయింది కదా, ఇక్కడ నుంచి మనకి ఎంత ఉందనే చూస్తున్నాను. తక్కువ ఉంది కదా, మనకు కొంచెం 6 ఇంచులు రావాలి కింది వైపు విడుతూ. ఇప్పుడు ఈ పార్ట్ ఏదైతే ఉందో ఈ పార్ట్ కొంచెం బయటికి పెట్టుకోండి, ఒక 1 ఇంచ్ గ్యాప్ వచ్చేలాగా బయటికి పెట్టేసి మొత్తం టోటల్గా కూడా మార్క్ చేసేయండి. ఇలా స్కేల్స్ పెట్టుకొని మార్క్ చేసుకున్నామంటే మనకి స్ట్రెయిట్ లైన్స్ వచ్చేస్తాయి. ఈ విధంగా స్ట్రెయిట్ ఉన్నప్పుడు దగ్గరంతా కూడా మనం స్కేల్ పెట్టుకొని డ్రా చేసుకుందాం, స్ట్రైట్గా వచ్చేస్తాయి లైన్స్. అలాగే ఈ కరువు సైడ్ చూసారు కదా, 1 ఇంచ్ అలా ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టుకోండి. ఇటు సైడు మనకు అక్కడ ఎలా మార్క్ చేయాలనేది మీకు చెప్తాను. 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి మనకి ఇక్కడ. ఈ మిడిల్ చెస్ట్ పాయింట్ ఏదైతే ఉందని చెప్పాను కదా, టక్స్ పాయింట్, అక్కడ మనం 1 ఇంచు బయటికి ఈ విధంగా ఒక పాయింట్ చేసుకోవాలి. నేను కరెక్ట్గా పెట్టాను 1 ఇంచు. ఈ 1 ఇంచు పాయింట్ నుంచి పైకి ఈ విధంగా కలుపుకోవాలి చంక రౌండ్లోకి. అలాగే కింది వైపు కూడా ఈ 1 ఇంచ్ పాయింట్ నుంచి జస్ట్ కరువు తీసుకొని ఇలాగా కింది వైపు 1.5 ఇంచు లోపల పైనకి మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా 1 ఇంచు మిడిల్లో బయటికి రావడం వల్ల మనకి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ప్రిన్సెస్ కట్ అనేది షేప్ నీట్గా వస్తుందన్నమాట. అలాగే టక్స్ పాయింట్ కింద జాయింట్ దగ్గర నుంచి 6 ఇంచులు మనకు కొంచెం తక్కువ ఉంది, ఇక్కడ హాఫ్ ఇంచు, ఆ హాఫ్ ఇంచు బయటికి మార్క్ చేసి ఈ విధంగా డ్రా చేస్తున్నాం. మనకి పేపర్ తక్కువ ఉంది కదా, అది నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా same to same princess cut కాకుండా మనం ఈ విధంగా 1 ఇంచు మాత్రం కొంచెం మిడిల్లో మనం పెంచుకోవడం వల్ల మనకు అది చాలా పఫ్గా వచ్చేసి చెస్ట్ పార్ట్ నీట్గా ఫిట్ అవుతుంది. ప్రిన్సెస్ కట్లో కూడా మనకి నార్మల్ టక్స్ బ్లౌజ్ వేసుకున్నలాగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఇలాగండి, చూసారు కదా, ఈ విధంగా ఇదే మనం మెయిన్ క్లాత్ పైన పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా? అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా కొంచెం చంక రౌండ్ దగ్గర చిన్నగా పావించంత కరువు ఈ విధంగా తీసేసేయాలి. అప్పుడే మనకి జాయింట్ చేసేటప్పుడు నీట్గా వస్తుంది. కొంచెం ఇలా తీసేసాను. ఇప్పుడు మనం జాయింట్ వేసేటప్పుడు ఇలాగ వేసుకుంటాం. వేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను. Stitching video next video upload చేస్తానండి. చూసారు కదా, స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.